గీత, ఏం చేస్తున్నావు?
ఇదిగో ఇడ్లీ వండుతున్నాను. ఇడ్లీ పక్కన పాలు పెట్టి
ఆహా, పాలు కూడా పెట్టేసావు. ఉమ్,
ఇదిగో పెద్ద ఇడ్లీ వచ్చింది.
ఉమ్, బాగున్నాయి.
పచ్చడి చేశాను రాత్రి. అదిగో తినా పచ్చడి, పల్లీ చట్నీ చేయనా?
ఏమేసావు?
అదిగో కొత్తిమీర టమాటా చేసాను.
వద్దు చాలు. ఉమ్, చాలు.
మళ్ళీ పొడి కూడా బెల్లం పొడి వేసాను, బాగుంటుంది. ఎంత కట్ట బాగుంది కూర. ఈ శీతాకాలం వస్తుంది ఇది మెంతికూర కదా. పెద్ద కట్ట ఎక్కువైపోతుంది మనకి.
రింగు రింగుల జుట్టుదన, రంగు రంగుల బొట్టుదన, రింగు రింగుల జుట్టుదన, రంగు రంగుల బొట్టుదన, నాతో వత్తవా నాతో వత్తవా నాతో వత్తవా లాగు బాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు. దూకేటోడా చెంకి చెంకీల చూపులోడా, చెంగు చెంగున దూకేటోడా చెంకి చెంకీల చూపులోడా, నీతో వస్తాలే నీతో వస్తాలే నీతో వస్తాలే నల్లాగు వాడవకు, అరే పొద్దంతా ఉంటాలే ఏడవకు. పప్పు మెంతికూర వండుతాను. మెంతికూర కోస్తాను కదా, కుక్కర్ పెట్టేస్తాను.
ఉమ్.
Salt, crystal salt సగం ఇంకోసారి వండుకోవచ్చు, ఇది ఎక్కువ ఉంది. ఇదిగో
ఉమ్.
సరిపోద్ది కదా. కాసేపు నీళ్ళల్లో ఉంచుకుందాం. ఇలా ఉంచి ఇలాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసి పప్పులో వేసుకున్నాక అప్పుడు ఇది కడిగేసి అందులో వేసుకుందాం. ఇది అంటుకుంటే వదలదు మనం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి అప్పుడు కుక్కరెట్టేద్దాం. పసుపు, కొంచెం కారం, గట్టిగా ఇలాగా నల్లగా వచ్చేసింది, మట్టి ఉంటుందండి. ఇప్పుడు చూపిస్తా. కొంచెం వాటర్ వేసాను.
సాల్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఎగిరిపోతున్నాయి కరివేపాకు. కొంచెం water. Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.